ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానజీ పట్నాయక్ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడద్దాం నమస్కారం గురుగారు శ్రీమాత రెండు వేల ఇరవై ఆరు ఓవరాల్ గా కన్యా రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు తప్పకుండా అంటే మనకి సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఉగాది తీసుకుంటాం కాబట్టి కొంతమంది అడుగుతున్న దీని పరంగా మనం జనవరి టు డిసెంబర్ తీసుకుంటున్నాం అయితే ఎప్పుడు కూడా మేజర్ ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో అంటే రాహువు కేతువు కాలానికి మోక్షానికి కారకుడు జీవుడు జీవకారకుడు యొక్క స్థితి మరియు శని యొక్క స్థితిని బట్టి కాలం కర్మకారకు స్థితిని బట్టి సంవత్సర ఫలితాలు ఉంటాయి అయితే ఈ యొక్క ఫలితాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఇప్పుడు పన్నెండులో కేతువు ఆరో స్థానంలో రా రాహు ఈ రెండు గ్రహాలు నవంబర్ వరకు అక్కడే ఉంటాయి మారు నవంబర్ నుంచి కేతు ప పదకొండులోకి వెళ్ళిపోతాడు రాహు ఐదులోకి వస్తాడు అలాగే ఈ ఇయర్ మొత్తం కూడా మే ఎండింగ్ వరకు దశమంలో గురువు ఉంటున్నాడు మే ఎండింగ్ తర్వాత లాభంలోకి వచ్చేస్తున్నాడు ఇక శని అయితే ఎలాగో సప్తమంలోనే ఉంటున్నాడు ఇరవై ఆరు జూలై నుంచి వక్రిస్తున్నాడు సప్తమంలో ఉండే శని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దీని రత్యా మనకి ఏమిటి అసలు సంకేతాలు ఎలా ఉంటాయి ఏంటని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం గురువు అనాలిసిస్ తీసుకున్నాం జూపిటర్ సెవెంత్ అండ్ ఫోర్త్ లాడు దశమంలో ఉన్నాడు ప్రజెంట్ దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక విద్యా సంబంధించినటువంటి విషయంలో ఇతను అంటే ఈ జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు వీళ్ళు లేదా వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరికీ ఏదైనా ఒక కోర్స్ చేసి ఉద్యోగంలో ఒక స్టేజ్కి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది బాగుంది దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు అలాగే ఇంకోటి ఏంటంటే కొంచెం వర్క్ స్ట్రెస్ అనేటువంటిది సహజంగానే మనకి ఈ లగ్నానికి గురువు పాపైనందుకు దశమంలో ఉంది వర్క్ స్ట్రెస్ ఇవ్వాలి వర్క్ స్ట్రెస్ ఎందుకు ఇవ్వాలి వేరేది ఏదైనా ఇవ్వచ్చు కదా అంటే గురువు రాసులో శని ఉన్నాడు సో ఆ శని కూడా ఎలా అంటే రాహు యొక్క ఎనర్జీస్ తీసుకున్న శని ఆ శని యొక్క ఎనర్జీస్ తీసుకున్నటువంటి గురువు దీనివల్ల ఏమవుతుంటుందంటే వీళ్ళు చేసేటువంటి జాబ్లో కనబడిన శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఏమిట్రా ఇంత స్ట్రెస్ అయిపోతుంది అనుకోవడం వర్క్ చేయాల్సిందే చేసిందే చేసి రావడం నలుగురికి ఇవ్వాల్సిన పని ఒక్కడికి ఇవ్వడం ఇట్లాంటివి కొంత స్ట్రెస్లు ఉంటాయి మరి దీనికి ఏమిటి రెమెడీ ఏమిటి అంటే మూడు గ్రహాల దగ్గర రాహువు శని గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఓం మాణిక్యమొకటాకార జానద్వయ రాజ తాయి నమ చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది ఇక మిగతా శని రాహు కేతువులు యొక్క స్థితిగతుల వల్ల ఏమిటి ఇక్కడ ప్రధానంగా గురువు యొక్క స్థితి ఎప్పుడైతే తొమ్మిదిలో ఉన్నదో గురు దృష్టి ఎప్పుడైతే ఉందో ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది దానిలో ఇబ్బంది ఏం లేదు కాకపోతే కేతు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఫైనాన్షియల్ గ్రోత్ వచ్చినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటాం అక్కడ ఇక్కడ కేతు పన్నెండులో ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎందుకంటే ఈ పన్నెండులో పన్నెండవ స్థానం అనేది ఇన్వెస్ట్మెంట్స్ వ్యసనాలు ఏ మనం ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళడం లాంటివి కాబట్టి వీళ్ళు పట్టున వ్యసనాల జోరికి వీలైనంత మటుకు దూరంగా ఉంటే మంచిది రెండవది ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ముఖ్యంగా మంగళ ఆదివారాలు అస్సలు పెట్టకూడదు అది ప్రధానంగా ఎందుకంటే ఆ రవికి సంబంధించిన రాసుల్లో ఉన్నాడు కాబట్టి అదేవిధంగా విదేశాలకు వెళ్ళేటువంటి విషయంలో అవకాశం వస్తేనే వెళ్ళాలి తప్పితే వీళ్ళందరూ వీళ్ళతో అక్కడ పోయి మనం అవకాశాలు వెతుక్కుందాంలే అనుకుంటే వీళ్ళ పర్సనల్ చాట్లో కనుక విదేశాలకు వెళ్ళడం ద్వారానే ఇబ్బంది ఉంటే మరింత ఎక్కువ ఇబ్బంది ఇస్తుంది ఇక్కడ బికాజ్ ఆఫ్ ఇక్కడ ఎప్పుడైతే పన్నెండవ స్థానం విదేశీ స్థానం అండి పన్నెండవ స్థానం కనుక ఎవరికైనా బాగుంటే విదేశాలకు వెళ్తారు అక్కడ లైఫ్ బాగుంటుంది సో ఇది ఇప్పుడైతే గోచారం అయితే అనుకూలించట్లేదు వాళ్ళ పర్సనల్ చాట్లో విదేశీ యోగం ఉంటే కొంచెం ఉలవల దానంగా ఇచ్చి ముందుకు వెళ్ళొచ్చు అది ప్రధానంగా ఇక వీరికి గురువు ఎప్పుడైతే మారుతున్నాడో లాభంలోకి వస్తాడో జూన్ మాసం నుంచి అక్కడి నుంచి కొంతవరకు వీళ్ళకి ఏంటంటే వివాహ సంబంధించిన విషయాల్లో కొంత ప్రోగ్రెస్ రావడము కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి వివాహ స్థానాన్ని మనం చూసుకోవాలి వివాహ స్థానంలో ఎప్పుడైతే శని ఉన్నాడో ఇది కొంచెం ఏంటంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడము ఆన్లైన్లో చూసి పరిచయాలు పెంచుకొని వాళ్ళిద్దరి మధ్యన ఒక ప్రేమ కొట్టి దాని తర్వాత వివాహం చేసుకోవడము ఇటువంటివి ఏర్పడతాయి ఎందుకంటే రాహు శని రాశుల్లో ఉంటూ రాహు యొక్క శని యొక్క ఎనర్జీస్తో సప్తమం ఫిల్ అయింది కదా కాబట్టి అలాగే గతంలో ఏవైతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ డిస్ప్యూట్స్ ఉన్నాయో కొంచెం క్లియర్ అవ్వడము ఎప్పటి నుంచో బంగారం కానీ లేకపోతే ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయడం కానీ వాహనం కొనుగోలు చేద్దాం అనుకునేటువంటి వారికి ఈ జూన్ లోపల అంటే మే ఎండింగ్ లోపల చాలా అనుకూలంగా ఉంది చెప్పాలి కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుంది నేను మొన్న ఒకసారి విన్నా వాళ్ళ పాపకి ఏదో అయింది హెల్త్ ఏదో అయిందంటే ఇవాళ రేపు అంతా కమర్షియల్ అయిపోయేసరికి అసలు ఏమీ లేకపోయినా మీరు ఆపరేషన్ చేయించాలని ఆపరేషన్ చేశారు ఉన్నదానికంటే ఇంకా పాడేది అందరూ అలా ఉంటారని చెప్పట్లే చాలా మంది డాక్టర్లు చాలామంది అసలు ఆపరేషన్ లేకుండా ఎలా చేయాలి మన అవతల వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఎలా చేయాలని చాలా సహృదయంతో సర్వీస్ మోటోలో వాళ్ళు ఉంటారు కానీ కొంతమంది సొసైటీలు అన్ని రంగాల్లో ఉన్నారు ఆస్ట్రాలజీలో ఉన్నారు వాస్తులో ఉన్నారు మెడికల్ రంగాల్లో ఉన్నారు మరియు అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే మెకానిక్స్లో కూడా ఉన్నారు అంటే ఇది ఇది ఈ రంగం ఆ రంగం అని కాదు ప్రతి రంగంలో ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి ఈ వారు కాకపోతే ఏంటంటే కొంచెం సంతానం విషయంలోని షేర్ మార్కెట్స్ విషయంలోని అలాగే ఫ్రెండ్స్ విషయంలోని ఏదైనా కొత్త ఐడియా చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ ఇక్కడ ఏంటంటే ఈ పంచమాధిపతి అయినటువంటి ఐడియా కారు కూడా అయినటువంటి శని భగవానుడు ఎక్కడ అంటే మీకు చూడ్డానికి మేనంలో ఉన్నాడు సప్తమ స్థానంలో కానీ వెనకలేమో రాహు ముందునేమో నీచిపడిస్తాం నీచిపడిస్తాం అందుకని ఏదైనా నిర్ణయాలు ప్రధానంగా ప్రధానంగా సంతానానికి హెల్త్ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్తుంది అలాగే ప్రేమించిన వారు వివాహం చేసుకోవాలనే ప్రయత్నం కొంతవరకు సఫలీకృతం అవుతుంది వీరికి దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తాతగారి ఆస్తికి సంబంధించినటువంటివి ఏవైనా డిస్ప్యూట్స్ ఉన్నట్లయితే ఇప్పుడు కొంచెం తొలగడానికి ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళు చేసేటువంటి వ్యాపారం వ్యాపార లాభాల స్థానంలో ఎప్పుడైతే గురువు ఉన్నాడో వ్యాపార మూలంగా కొంతవరకు జూన్ నుంచి హైక్ చూస్తారు వీళ్ళు కాకపోతే ఇక్కడ ఏంటంటే ఉద్యోగంలో మాత్రం శ్రమ ఉంటుంది కానీ ఎవరికైనా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో వ్యాపారం చేస్తే హ్యాపీగా ఉంటాడో ఉద్యోగం చేస్తే హ్యాపీగా ఉంటాడో చూసుకోవాలి డబ్బులు వస్తాయి కాదన్నట్ల ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటే శాలరీ వస్తుంది కానీ నువ్వు హ్యాపీగా ఉంటున్నావా లేదా వ్యాపారం చేసుకుంటే కూడా ఎంతకొని డబ్బులు వస్తాయి కానీ నువ్వు హ్యాపీగా ఉంటున్నావు లేదా ఏంటో వ్యాపారం నడవట్లేదు బాధపడుతూ వ్యాపారం చేసేవాడు ఉంటాడు బాధపడుతూ ఉద్యోగం చేసేవాడు ఉంటారు నెలకి ఐదు వేలు పదివేలు వచ్చినా చాలా బాబు నేను బిందాస్గా ఉన్నాను వ్యాపారంలో అనుకునే వాళ్ళు ఉంటారు అసలు పదివేలు శాలరీ చేసుకున్నా కూడా హ్యాపీగా ఉన్నాను వాళ్ళు ఉంటారు ఇక్కడ ఏంటంటే నువ్వు దేంట్లో హ్యాపీగా ఉంటావని చెప్తుంది శాస్త్రం ఎప్పుడైతే నీ ధన సంపాదన కారకుడు కనుక బాగపోతే ఇబ్బందిస్తుంది అయితే ఇక్కడ రాహు ఎప్పుడైతే మనకు ఆరో స్థానంలో ఉన్నాడో విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలని ప్లాన్ చేసేటువంటి వారికి కూడా ఇది అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అది వీళ్ళకి ప్రత్యేకమైన రెమెడీస్ అంటే ఎప్పుడు ఎప్పుడు కూడా అండి వీళ్ళు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయాలి ప్రధానంగా వీళ్ళు అలాగే ఇప్పుడున్న కండిషన్లో పన్నెండులో కేతు ఉన్నాడు అందుకని ఏంటి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పాం కన్యవారికి వారికి కాబట్టి ఇంక తప్పదు తప్పనిసరి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పరిస్థితి గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా గరికను సమర్పించి అక్కడ ఉండరాలు లాంటివి ఏమైనా ఉంటే కూడా స్వామివారికి సమర్పించి ప్రదక్షిణం చేసి మీరు కనుక వెళ్ళినట్లయితే అప్పుడు మీకు దానివల్ల తీవ్రమైన నష్టం ఉంది అంటే భగవంతుడు ఆపుతాడు ఏదో కారణం చేత ఎలా ఉంటుంది అంటారంటే భగవంతుడిని నమ్ముకొని మనం ఏదైనా చేస్తూ ధర్మబద్ధంగా ఆ పరమాత్మే మనకు వే చూపిస్తాడు అట్లా అనమాట సో ఇది చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామిని ఆరాధన ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వారు మాత్రం కొంచెం గణపతిని సూర్యభగవాన్ ఆరాధించి చేసినట్లయితే నష్టం అనేటువంటిది వాటిలోది కలికి సంవత్సరం మొత్తం కూడా కన్యా వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని చాలా ప్రకరించారు ధన్యవాదాలు శ్రీమాత